అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము దృష్టిని బట్టే సృష్టి అనే చిన్న కథ తెలుసుకుందాం. తులసీదాసు ప్రతిరోజు సాయంత్రం రామాయణ ప్రవచనం చేస్తూ ఉండేవారు. హనుమంతుల వారు ఓ వృద్ధ మానవుని రూపంలో ఆ చివరి వరుసలో కూర్చుని వింటుండేవారు. ఓ రోజు తులసీదాసు గారు సుందరకాండ చెబుతూ హనుమంతుడు లంకలో ఓ తోటలో తెల్లని పూలను చూచెను అని చెప్పారు. హనుమంతుడు ఉలిక్కిపడి, అరే నేను చూచింది ఎర్రని పూలు కదా అనుకుని, సర్లే సభ అంతా ఖాళీ అయిపోయాక దాసుగారికి చెబుదాం అని మిన్నకుండిపోయారు. ప్రవచనం అయిపోయింది. సభంతా ఖాళీ అయిపోయింది. వృద్ధ మానవుని రూపంలో ఉన్న హనుమ తులసి చెంతకు చేరి, అయ్యా దాసుగారు, హనుమంతుల వారు చూచింది తెల్లని పూలు కాదండి, ఎర్రని పూలు అన్నాడు. కాదు, హనుమంతుల వారు చూచింది తెల్లని పూలే అన్నారు స్థిరంగా. కాదు, ఎర్రనివి అన్నాడు ఆ వృద్ధుడు స్వరం పెంచి. కాదు, తెల్లనివి అన్నారు దాసుగారు పట్టు వదలలేదు. ఇక లాభం లేదనుకుని హనుమంతుల వారు తన నిజరూపంతో దర్శనమిచ్చి, నేనెవరనుకున్నావు? నేను హనుమాన్, స్వయంగా ఆ తోటలో పూలను చూసినవాణ్ణి. నేను చూసింది ఎర్రని పూలే అన్నాడు. హనుమ, మీకు సహస్రాధిక వందనములు. మీ దర్శనం రామదర్శనానికి శుభసూచకం. మీరు చూసింది తెల్లని పూలే అన్నారు దాసు చిరునవ్వుతో. ఒళ్ళు మండింది హనుమాన్కు. హనుమ రాముణ్ణి ప్రార్థించాడు. రాముల వారు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యర్థులిద్దరూ రామునికి నమస్కరించుకున్నారు. హనుమ, ఏంటి విషయం అడిగారు రాములవారు. చూడు రామా, నేను లంకలో చూసింది ఎర్రని పూలైతే ఈ దాసు తెల్లని పూలు అంటున్నాడు అన్నాడు చిన్నపిల్లాడిలాగా హనుమ. రాములవారు చిరునవ్వుతో, అవును హనుమ, నువ్వు చూసింది తెల్లని పూలే అన్నారు. హే రామా, మీరు కూడా దాసుపక్షం అయిపోయారా అన్నారు విచారంగా. లేదు హనుమ, నీవు చూసింది తెల్లని పూలే, కానీ రావణునిపై ఆగ్రహంతో ఉన్న నీ కళ్ళు ఎరుపెక్కి ఆ తెల్లని పూలు ఎర్రగా కనబడ్డాయి అంతే అని తీర్పు తీర్చారు రాములవారు. ఇద్దరూ సంతోషించారు. హనుమ దాసుగారిని ఆత్మీయంగా కౌగిలించుకున్నారు. రాములవారు మాయమైనారు. జై శ్రీరామ్. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.